తెలంగాణలో జెండా ఎగిరేసేటందుకు షేయి పార్టీ వాళ్ళు బగ్గ తిప్పలు పడ్డరు. అనుకున్నట్టే ఎలుగులయ్యిర్రు, అధికారంలోకి వచ్చిర్రు. అగో అట్లనే ఇప్పుడు పార్లమెంట్ ఓట్ల మీద నజరేసిర్రు తెలంగాణలో షేయి పార్టీ లీడర్లు. పొద్దుగాల లేచిన కాడ నుంచి పబ్లిక్లో తిరుగుకుంటా ఓటర్లని మలుపుకునేటి ఇగ్రం చేస్తుర్రు. అందరేమో గాని మంత్రులు పొన్నం సారు, పొంగులేటి సార్లయితే మస్కల్నే లేచి పబ్లిక్లో తిరుగుతుర్రు. ఇగో.
ఎప్పుడన్నా సిగ్గుపడొచ్చు కానీ ఎలక్షన్ల టైంలో అస్సలు అంటే అస్సలు సిగ్గుపడొద్దు. లీడర్లైనా పబ్లిక్ అయినా బరాబరు ఓట్లు అడగాలి, అడిగి ఓట్లు వేయించుకోవాలి, అనుకున్నది సాధించుకోవాలి. అట్ట పబ్లిక్ ఏమో గాని లీడర్లు అయితే అస్సలు సిగ్గుపడొద్దు అన్నట్టే ఊర్ల మీద పడి ఓట్లు అడుక్కునేటందుకు తిరుగుతున్నారు. అన్ని దుక్కులేమో గాని తెలంగాణలో ఉన్న షేయి పార్టీ లీడర్లు ఈగింత జోరు మీద తిరుగుతున్నారు పబ్లిక్ లా. అందుట్లో మంత్రి పొన్నం సారు రోకు, జూపల్లి సార్ ఇంకో రోకు పొద్దుగాల పొద్దుగాలనే పబ్లిక్ లో తిరిగే ఈగిరం చేస్తున్నారు. అట్టా పొన్నం ప్రభాకర్ సార్ అయితే పొద్దుగాల మస్కలనే లేచి ఒళ్ళు ఇరుచుకుంటా సిద్దిపేట జిల్లాలున్న హుస్నాబాద్ లో తిరిగిండు. పోయిన కాడల్లా పబ్లిక్ ను మందలిచ్చిండు. కూరగాయల దుకాణం, మటన్ దుకాణాల కాడికి పోయి అందరిని పలకరించిండు. అటెంక అట్ట ఒక ఇంటికి పోయిన కాడ ఇంటోళ్ళు షాయి ఇస్తే అందరిని పలకరించుకుంటా ఓ కప్పు షాయి చప్పరించిండు. అంతేకాదు రాంగపొంగ బడికి పోయేటి పొల్లగాళ్లను, బండ్ల మీద పోయేటోళ్లను అందరిని మందలిచ్చుకుంటా తిరిగిండు. మరి తమ్ముడు మంత్రి సార్కి ఇంత మంచిగా నచ్చినట్టున్నాడు కదా, భుజం మీద చెయ్యేసి సారేమటే తిప్పుకుంటున్నాడు. ఈగిటు జూపల్లి సారు కూడా అయితేనే పొద్దుగాల పొద్దుగాలనే లేచి నాగర్ కర్నూలు జిల్లాలున్న కొల్లాపూర్లో ఇంటింటికి తిరిగిండు. పబ్లిక్ మంచి చెడ్డలన్నీ అరుచుకున్నాడు. ఇగో ఇట్టా ఓకెల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ సారు, ఇంకోకెల్లా మంత్రి జూపల్లి సార్లు ఎవరి జాగల్లా వాళ్ళు పొద్దుగాల లేచి నడుచుకుంటా పబ్లిక్ కడికి పోయిర్రు. పబ్లిక్ ను కలిసి ఆపతి సాపతి అంతా అడిగి తెలుసుకున్నారు. పార్లమెంటు ఓట్లు దగ్గర పడుతున్నాయని అక్కడక్కడ లీడర్లు బస్సు యాత్రలు అనుకుంటా మీటింగులు పెట్టుకుంటా ప్రచారాలు చేస్తుంటే ఇక్కడ తెలంగాణలో మాత్రం లీడర్లు నడక యాత్రలు చేసుకుంటా ఇంటింటికి పోయి ఓట్లు అడుక్కుంటున్నారు. ఒక్కో లీడరు ఒక్కో తీరుగా ప్రచారం చేస్తున్నాడు. వాళ్ళు గెలవాలే, పార్టీలను గెలిపియాలన్నట్టే గట్టిగానే తిప్పల పడుతున్నారు లీడర్లు. చూడాలి మరి లీడర్లు పడుతున్న తిప్పలకు ఎన్ని ఓట్లు పడతాయి ఏంది అనేది రేపు రేపు.